మానవ లక్ష్యాలు మరియు రకాలు పద్నాలుగు November రెండు వేల ఇరవై నాలుగు డాక్టర్ జి కె నాగవేణి మరియు డాక్టర్ జి శంకర్. మానవుని లక్ష్యాలు రెండు రకాలు. అవి ఒకటి ఆధ్యాత్మిక లక్ష్యాలు, రెండు సాధారణ లక్ష్యాలు. ఒకటి ఆధ్యాత్మికం లక్ష్యాలు అంటే నేను మనిషిని, మనమంతా మనుషులం. మానవులందరూ ఆనందంగా ఉండటమే నా లక్ష్యం. ఏడు పాయింట్ ఐదు బిలియన్ల మానవుల అంతిమ లక్ష్యం ఆనందంతో జీవించడమే. రెండు సాధారణ లక్ష్యాలు వ్యక్తికి వ్యక్తికి మారవచ్చు. ఉదాహరణకు, నేను B.Tech లో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం మార్కులు పొందాలనుకుంటున్నాను. B.Tech ఉత్తీర్ణత సాధించాలనే మీ లక్ష్యాన్ని సాధించడానికి నాలుగు విషయాలను అర్థం చేసుకోవాలి మరియు మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి వాటిని అనుసరించాలి. ఏ వంద శాతం నమ్మకం మిమ్మల్ని లక్ష్యాన్ని చేరేలా చేస్తుంది. మీకు తొంభై ఐదు పాయింట్ ఐదు శాతం నమ్మకం ఉంటే మీరు లక్ష్యాన్ని చేరుకోలేరు. బి మీరు లక్ష్యాన్ని చేరుకోవడానికి కృషి అవసరం. మీరు అన్ని సబ్జెక్టులను ప్రేమతో చదవడానికి కృషి చేస్తే మీరు మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. మీరు B.Tech చదవడం కోసం చదివినా. సి యొక్క మీ ఉత్తీర్ణత లక్ష్యాన్ని చేరుకోలేకపోవచ్చు. ఉత్తీర్ణత సాధించిన మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మీరు గతంలో చదివిన వాటిని నిలుపుకోవాలనే పట్టుదలను కలిగి ఉండాలి. మూడు దశలను సాధించడానికి డి మీరు మీ సహజమైన చిరునవ్వుతో చేయాలి.
ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.